కేసీఆర్ ముందు చెప్పలే, అందుకే నీళ్ళు ఇయ్యలే. కేసీఆర్ అంట ముందు చెప్పాలంట, గీ ఇంటోనికి నీళ్ళు, గీ ఊరోనికి నీళ్ళు, గీ గీ కాలువ వదులు, గీ నీ ఇంటేనికి వదిలి, నువ్వు నువ్వు అన్నం తిను, నువ్వు అన్నం తినకు, నువ్వు సాంబార్ వేసుకో, నువ్వు చికెన్ వేసుకో, నువ్వు మటన్ వేసుకో, ఏ నువ్వు బోటి వేసుకో అని చెప్పి కే రేవంత్ రెడ్డి గారికి కేసీఆర్ చెప్పాలంట. ఆయనకు నీళ్ళు ఎందుకు ఇస్తలేవు సార్ అంటే కేసీఆర్ ముందు చెప్పలే అంటున్నాను. చూద్దాం. పంటలకు నీళ్ళు ఇవ్వడంపై రేవంత్ రెడ్డి కామెంట్స్. నష్టపరిహారం గురించి మా చేతిలో ఏం లేదు. చనిపోయిన రైతుల వివరాలు కేసీఆర్ ఇస్తే మేము ఎలక్షన్లు అయినాక పరిహారం ఇస్తాం. ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమాలు అమలు చేసినాం. ఆడబిడ్డలందరికీ ఐదు వందలకే సిలిండర్ ఇస్తున్నాం. మా కొడ కొడంగల్లో పోరలు మందు కళ్ళు తాగుతారు. మంచినీళ్ళ కోసం మీడియా ప్రతినిధుల అగచాట్లు. ఇలా కొడంగల్లోనంట పంటలకు నీళ్ళు ఇవ్వడంపై రేవంత్ రెడ్డి కామెంట్స్. నష్టపరిహారం గురించి మా చేతిలో ఏం లేదు. చనిపోయిన రైతుల వివరాలు కేసీఆర్ ఇస్తే మేము ఎలక్షన్లు అయినాక పరిహారం ఇస్తాం. కేసీఆర్ ఎందుకు ఇవ్వాలి? నీ తన ప్రభుత్వం ఉన్నది కదా. ఆయన ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు మీరు గట్లే అడిగినారు. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఎవరైతే చచ్చిపోయారో వాళ్ళ పది రోజుల సమయంలో ఎవరైనా రైతు చనిపోతే పది రోజుల సమయంలో ఐదు లక్షల చెక్కు దశదిన కర్మ రోజు వస్తుండే. దశదిన కర్మ రోజు చెక్కు ఇంటికి వస్తుండే. ఈరోజు రైతు బీమా ప పథకం ఉందా లేదా తెలియనటువంటి పరిస్థితిలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు రైతాంగం ఉన్నది. నష్టపరిహారం గురించి కేసీఆర్ చెప్పాలంటే అంటే ఏడ నష్టపోయింది, ఏడ నష్టపోయింది, ఏడ మా ఇంటి కన్నా మీరే మీ అధికారులు ఎందుకున్నారు, మీరెందుకున్నారు, మీ ప్రభుత్వం ఎందుకున్నది? ప్రతిపక్ష నాయకులుండి ఇగో సార్, ఇంగో గీ ఇగో గీ సార్ గిట్లా గీడ వెళ్ళిపోయి గీడ చచ్చిపోయారు, గీడ చచ్చిపోయారు, గీడ చచ్చిపోయారు, గీడ పంట నష్టం పోయింది, గీడ పంట నష్టం పోయింది, గీడ పంట నష్టమైంది వీళ్ళకి. అంటే కేసీఆర్ కేసీఆర్ చెప్తేనే అన్నం తింటారా సార్ మీరు? కేసీఆర్ మీరు ఢిల్లీకి పోమంటేనే సార్ ఢిల్లీకి మూడు వేల కోట్ల మూడు వేల కోట్లు పంపించారని ఆరోపణ చేస్తూ ఉన్నారు, బలంగా చేస్తూ ఉన్నారు. మీరు బీజేపీలోకి పోతారని ఆరోపణ చేస్తూ ఉన్నారు. మాట్లాడండి దాని మీద. ఇప్పటికీ కేటీఆర్ పదే పదే పన్నెండు సార్లు పద్నాలుగు సార్లు అన్నాడు ఇక బీజేపీలోకి రేవంత్ రెడ్డి పోతున్నాను. మరి దాని మీద స్పందించండి. కేసీఆర్ చెప్తలే, అది చెప్పలే. ఎలక్షన్ అయిపోయిన తర్వాత పరిహారం ఇస్తారంట. రైతు బంధు మూడు నాలుగు నెలలు కలిపారు, రైతు రుణమాఫీ నాలుగు నెలలు కలిపారు. ఇక్కడ ఇప్పుడు అంటే నష్టపరిహారం కూడా ఎలక్షన్ తర్వాత ఇస్తారంట. ఎలక్షన్ తర్వాత ఏమంటారు, మనం సెంట్రల్లో రాలేదు, ఆ సెంట్రల్లో రానని బాధలో మేమున్నాం, ఇంకో ఆరు నెలలు ఆలోచించాలి అంటారు. ఈ సంవత్సరం ఎలా తీస్తారు. తర్వాత ఈ వర్షాకాలం పంటకు రైతు బంధు వేస్తారా ఏరా తెలియదు. దాదాపు పద్దెనిమిది వేల కోట్లు ప్లస్ ఈ మూడు నెలలకు నాలుగు నెలలకు సంబంధించి పదహారు వేల కోట్లు అప్పు తెచ్చారు. ఎవరి ఎవనబ్బా జాగిరి అని చెప్పి అప్పు తెస్తూ ఉన్నారు. ఏం చేస్తూ ఉన్నారు? తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేస్తూ ఉన్నారా? తెలంగాణ రాష్ట్రాన్ని దివ నేను ఒకటి ఒకటి చదివిన ఫేస్బుక్లో ఒకటి చూసిన, ఏం చూసినా అంటే సన్యాసి ఏం పరిపాలిస్తాడు, సన్యాసికి పరిపాలన ఏమొస్తుంది అని చెప్పి యోగి ఆదిత్యనాథ్ గారిని అంటారు. సన్యాసికి ఏమొస్తుంది పరిపాలన, సన్యాసికి పరిపాలన ఎందుకు వస్తుంది అని అన్న క్వశ్చన్ చేసిన వాళ్ళకు ఇంత ధనిక రాష్ట్రం నా రాష్ట్రం అని చెప్పి చూపించండు. డెబ్బై ఐదు వేల కోట్లు ఏమో ప్రాఫిట్లో ఉన్నది అది. సన్యాసికి పరిపాలన ఇస్తే డెబ్బై ధనిక రాష్ట్రాన్ని సన్యాసికి ఇస్తే ధనిక రాష్ట్రం చేసిండు. ఈ సన్యాసులకి ఇస్తే ఏం చేస్తూ ఉన్నారు? అప్పులు చేస్తూ ఉన్నారు. ఫేస్బుక్లో కామెంట్ చదివినా నేను, పోస్ట్ చదివిన, నిజమే, సన్యాసులందరికీ ఇస్తే అప్పులు చేస్తూ ఉన్నారు. ఒక మఠ మఠానికి సంబంధించి ఒక సన్యాసికి సన్యా సన్యాసికి ఇస్తే అక్కడ ఆయన ధనిక రాష్ట్రంలో కూర్చోబెట్టండి. వీ వీళ్ళేం చేస్తూ ఉన్నారు? రైతు బంధు ఇచ్చిండా, రైతు రుణమాఫీ ఇచ్చిండా, మై పింఛన్ ఇచ్చిండా, మహిళలకు రెండు వేల ఐదు వందల పథకం ఇచ్చిండా, ఏమి ఇచ్చిండు? ఏమి ఇస్తలేరు. మీదికెళ్ళి కేసీఆర్ చెప్తే ఇస్తాం. కేసీఆర్ తినమంటేనే తింటుండ్రు రేవంత్ రెడ్డి గారు. అసలు తిన ఆకలి అవుతుంది. కేసీఆర్ ఎప్పుడు ఫోన్ చేస్తాడా? బాపు చెప్పు బాపు తినాలనా, తింటా అని చెప్తే ఆయన చెప్తే ఈయన తింటుండు. కేసీఆర్ నీళ్ళు సిగ్గుండాలే కదా. రేవంత్ కేసీఆర్ గారు అంట అదేది మన లిస్ట్ ఇవ్వాలంట, ఏడేడా నష్టపోయారు ఏం సంగతి అని. అది మళ్ళీ ఎలక్షన్ తర్వాత పరిహారం ఇస్తారట. మా కొడంగల్లో పోరాలు మందుకాలు తాగుతారు, అయితే మందుకాలు తాగుతారని చెప్పనీకే కొంచెమైనా ఉండాలి కదా. పోరళ్ళు మందుకాలు తాగుతారని చెప్పనీకి ఉండాలి కదా. రైతుల విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరోసారి అవహేళన చేస్తారు. ఈ నెల ఆరవ తేదీన తుక్కుగూడలో కాంగ్రెస్ జాతీయ మేనిఫెస్టో విడుదల సభ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో రెండు వందల మంది రైతులు చనిపోయారని ఇటీవల పొలంబాట కార్యక్రమం మాజీ సీఎం కేసీఆర్ అన్నారు. దీనిపై మీడియా అడిగిన ప్రశ్నకు సమాధానం ఇచ్చిన రేవంత్ రెడ్డి చనిపోయిన రైతుల ఊర్లు పేర్లు కేసీఆర్ తమకు ఇవ్వాలని సూచించారు. కేసీఆర్ తమకు వివరాలు ఇస్తే ఎన్నికలు అయిపోయాక అయిపోయాక వారికి పరిహారం ఇస్తామని మాట్లాడారు. బీఆర్ఎస్ పార్టీని పంట పార్టీనే పంట నష్టపోయిన రైతులకు పరిహారం ఇవ్వాలన్నారు. ముఖ్యమంత్రి హోదాలో ఉండి అధికారులతో వివరాలు తెప్పించుకునేందుకు అధికారులకు తెప్పించుకునేందుకు తెప్పించుకోవాల్సింది పోయి రైతుల అంశంలో కూడా ఇలా వెటకార చేయడంపై విమర్శలు వెల్లువవుతున్నాయి. పంటలకు నీళ్ల విషయంలోనూ నీళ్ల విషయంలోనూ ఇదే విధంగా మాట్లాడారు. అంటే ఏడో ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ముఖ్యమ అధికారులకు చెప్పి తెప్పించుకోవాలి. కేసీఆర్ చెప్పాలి, కేటీఆర్ చెప్పాలి, మా తాత చెప్పాలి. ఏంది సార్ ఇవి? ఇవి కాదు. కేసీఆర్ రైతాంగం అంటే మరి కాంగ్రెస్ వాళ్ళకు మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళే భజనలు చేస్తారు, కాంగ్రెస్ వాళ్ళే రైతుల భజన చేస్తారు. రైతులను మోసం చేసేదే కాంగ్రెస్ పార్టీ. ఎన్ని ఉద్యమాలు జరిగినాయి కాంగ్రెస్కి ఆపోజిట్గా, ఎన్ని ఉద్యమాలు జరిగినాయి, ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు. అధికారంలోకి వచ్చిన నాలుగు నెలల్లోనే నూట ఎనభై నుండి రెండు వందల మంది రైతులు చనిపోయారు. దాదాపు నలభై నుండి యాభై వేల ఎకరాల పంట నష్టపోయారు. ఇవన్నీ కూడా మాట్లాడరు వాళ్ళంట. కేసీఆర్ పోయి నాకు ఇవ్వాలంట. ఎందుకు మాట్లాడతారు సార్?
ఇగో సమ్మగా సరిపోయిందా రేవంత్ రెడ్డి గారు? ఈడ ఇదిగోండి చనిపోయిన రైతుల వివరాలు అంటూ కూడా రాష్ట్రంలో గత వంద రోజుల్లో ఆత్మహత్య చేసుకున్న రైతుల వివరాలు కేసీఆర్ తమకు చెయ్యాలి అని కే రేవంత్ రెడ్డి మాట్లాడింది కదా. లింగస్వామి పదకొండో నెల పదకొండో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై మూడు ఆదిలాబాద్. బి రవి పన్నెండో నెల పన్నెండవ తారీఖు రెండు వేల ఇరవై మూడు హన్మకొండ. లక్ష్మారెడ్డి ఒకసారి క్లారిటీ లేదే, రెండురా రెండో పేజ్ రెండో పేజ్లో జర ప్రజలారా జర క్లారిటీ లేదు ఇది, ఒకసారి ఇది వస్తుందండి చదివి వినిపిస్తాను మీకు. రెండు వందల యాభై మందికి అయితే ఇక్కడ కమ్మ వచ్చిరా. మారణం సంధ్య పన్నెండవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై మూడు కరీంనగర్. ఇక్కడ దాదాపు రెండు వందల మంది ఇచ్చారు లిస్ట్, రెండు వందల మంది లిస్టు మీ ముందల పెట్టిరు. ఇదిగోండి చనిపోయిన రైతుల వివరాలు. మరి రెండో నెల రెండు తారీఖు నాలుగో నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు నిన్న నిన్న చనిపోయినటువంటి పరిస్థితి. గజ్జుల మల్లారెడ్డి నిన్ననే చనిపోయిండు, పెద్ద లచ్చయ్య మొన్న చచ్చిపోయిండు. వీళ్ళందరికీ రెండు వందల మందికి రెండు వందల మందికి పేర్లతో సహా ఈడ ముందర పెట్టింది న్యూస్ నైన్ తెలంగాణ. మరి దీని వీళ్ళందరికీ మరి రైతులను ఆదుకోండి, రైతు బీమా ఇవ్వండి, రైతు బీమా పథకం ఉందా లేదా చెప్పండి, రైతు బీమా పథకం ఉందా లేదా చెప్పండి. సరే వీళ్ళు రాసిర్రు, వివరాలు ఇచ్చిర్రు, పోయి అధికారులను ఎంక్వైరీ చేయమన్నాడు, చనిపోయారా లేదా, చనిపోయారా లేరా అని చెప్పండి, చెప్పమనండి. అది అవి ఉండవు, అవే ఉండవు. అడిగిర్రు, సమాధానం వచ్చింది, మీరు దాని మీద ఎంక్వైరీ చేయండి. ఇప్పుడు ఎన్నికల తర్వాత పరిహారం ఇస్తా అన్నారు, ఇవ్వాలి కదా. ఈ డేట్ గుర్తుపెట్టుకుని ప్రజలారా, మూడో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు ఈ డేట్ని గుర్తుపెట్టుకోండి. ఎన్నికల తర్వాత ఎన్నికల తర్వాత జూన్ నుంచి అడగడం మొదలు పెడదాం. జూన్ తర్వాత కాంగ్రెస్ పార్టీ నష్టపరిహారం ఇస్తా అన్నది కదా, ఇగో మేము ఎలక్షన్లు అయినాక పరిహారం ఇస్తాం, ఆ పరిహారం ఇస్తామన్నారు కదా. ఎప్పుడు అడుగుదాం మనం అంటే, ఎప్పుడు అడగాలి మనం అంటే పూర్తి స్థాయిలో ఎప్పుడు అడగాలి రేవంత్ రెడ్డి గారిని?
జూన్లో అడుగుదాం, జూన్లో అడగడం మొదలు పెడదాం, జూన్లో అడగడం మొదలు పెడదాం, కడిగి పెడదాం. మాటలు కాదు, మీరు ప్రూఫ్లు అడిగిరు వచ్చినాయి, ప్రూఫ్లు అడిగినాక వచ్చినాయి కాబట్టి మీరు బరాబర్ ఇవ్వాలి. నలభై ఐదు వేల నుండి యాభై ఎకరా వేల ఎకరాలు నష్టపోయినాయంటే మీకు ఎకసెకాలు అవుతాయి. ఆడ ఆటో డ్రైవర్లు చచ్చిపోతూ ఉన్నారు అంటే మీ మీడియాతోటి మీ మంత్రులు కలిపి అది దాన్ని ఒక కామెడీ కింద చేసేసారు. అంటే రైతులు చనిపోతూ ఉన్నారంటే వివరాలు వివరాలు ఇచ్చారు, మరి దీని మీద మాట్లాడండి. వివరాలు ఇచ్చిరు, దీని మీద మాట్లాడండి, మాట్లాడాలి కదా దీని మీద.